ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. నలభై ఏడు న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జన్మించిన వారి యొక్క అదృష్ట సంఖ్యలు, మిత్ర సంఖ్యలు, సమసంఖ్యలు, శత్రు సంఖ్యలు, అదృష్ట వారములు, అదృష్ట రంగులు, అదృష్ట రత్నం, ఆరాధ్యదైవం వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. B S K V Prasadarao Siddhanti nine double four zero two double five double six nine. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K V Prasad Siddhanti channel. మనల్ని అందరూ కూడా అడుగుతున్నారు, ఒకటో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు గల సంఖ్యల్లో జన్మించిన వారి యొక్క lucky number, lucky colour, lucky weeks, lucky stone మొదలగునవన్నీ కూడా ఒకే వీడియోలో పొందుపరచండి అంటున్నారు. నేను అది పొందుపరచడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. శ్రద్ధగా వినండి. ఒకటో తారీఖు తర్వాత పదో తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి వాళ్ళకి జనన సంఖ్య ఒకటి వస్తుంది. మిత్ర సంఖ్యలో రెండు మూడు ఏడు తొమ్మిది వస్తాయి. లక్కీ నెంబర్ వచ్చి ఒకటి వస్తుంది. సమ సంఖ్యలు ఐదు వస్తుంది. శత్రు సంఖ్య ఆరు ఎనిమిది. వీళ్ళకి మంచి వారములు ఆదివారం, సోమవారం వస్తాయి. మంచి రంగులు బంగారు వన్నెగల పసుపు పచ్చ, పసుపు తెలుపు, తెలుపు తగిలిసిన పసుపు వస్తాయి. మంచి నెలలు వీళ్ళకి జనవరి, మార్చి, జూన్, సెప్టెంబర్, డిసెంబర్ వస్తాయి. అదేవిధంగా వీళ్ళకి లక్కీ స్టోన్ జాతి కెంపుంగరం రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్లో పెట్టుకుంటే మంచిది. వీళ్ళకి అదృష్ట దైవం సూర్యనారాయణ మూర్తి వస్తారు, చాలా మంచిది. వీళ్ళు రోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. ఓం భాస్కరాయ విద్మయే దివాకర ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత రెండో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో జన్మించిన వారికి జనన సంఖ్య రెండు వస్తుంది. తర్వాత లక్కీ నెంబరు కూడా రెండు వస్తుంది. వీళ్ళకి మిత్ర సంఖ్యలు ఒకటి, నాలుగు వస్తాయి. సమ సంఖ్యలు అంటే న్యూట్రల్ నెంబర్ మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలు అనేవి వీళ్ళకి ఏమీ లేవు. అంటే వీళ్ళ అన్ని సంఖ్యలు కూడా నిరభ్యంతరంగా వాడుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళకి మంచి వారములు అంటే ఈ యొక్క రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తారీఖులు పుట్టిన వాళ్ళకి మంచి వారములు ఆదివారం, సోమవారం, శుక్రవారం వస్తాయి. నెక్స్ట్ వీళ్ళకి మంచి రంగులు తెలుపు, ఆకుపచ్చ మంచి రంగులు. వీళ్ళు పొరపాటును కూడా ఎరుపు రంగును వాడద్దు, వాడితే రివర్స్ అవుతుంది, మీకు దురదృష్టం వెంటాడుతుంది. వీళ్ళకి మంచి నెలలు ఫిబ్రవరి, ఏప్రిల్, జూలై, ఆగస్ట్, అక్టోబరు వీళ్ళకి మంచి నెలల కింద మనం జమగట్టవచ్చు. వీళ్ళకి లక్కీ స్టోన్ జాతి ముచ్చు ఉంగరం టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకోండి. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి విత్ సిల్వర్ తోటి పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి దుర్గాదేవిని ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ముప్పై తారీఖులో జన్మించిన వారికి జనన సంఖ్య మూడు, లక్కీ నెంబర్ కూడా మూడు వస్తుంది. వీళ్ళ మిత్ర సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది వస్తాయి. సమ సంఖ్యలు ఎనిమిది వస్తుంది. శత్రు సంఖ్య ఐదు, ఆరు వస్తుంది. మంచి వారములు మంగళవారం, గురువారం, శుక్రవారం వస్తుంది. మంచి రంగులు gold colour, yellow colour, white colour వస్తాయి. వీళ్ళకి మంచి నెలలు March, May, June, September, December నెలలో మంచి నెలలోని మనం చెప్పవచ్చు. వీళ్ళకి గురుడు యొక్క ఆధిపత్యం ఉంటుంది కాబట్టి కనక పుష్యరాగ ఉంగరం పెట్టుకుంటే మంచిది. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి కనక పుష్యర రాగ ఉంగరం రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్ల లోపు విత్ గోల్డ్ తోటి పెట్టుకోండి, మీకు మంచి పని జరుగుద్ది. దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవుల వారిని కానీ, దత్తాత్రేయుల వారిని కానీ, లేదు అన్నట్టయితే షిరిడి సాయిబాబా వారిని కానీ మీరు పూజలు చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను గ్యారంటీగా చెప్తున్నాను. నెక్స్ట్ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తారీఖుల్లో జన్మించిన వారికి జనన తేదీ నాలుగు వస్తుంది. లక్కీ నెంబర్ కూడా నాలుగే వస్తుంది. వీళ్ళకి మిత్ర సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది వస్తాయి. సమ సంఖ్యలు న్యూట్రల్ నెంబర్ ఐదు వస్తుంది. శత్రు సంఖ్యలు ఆరు, ఎనిమిది వస్తాయి. ఈ శత్రు సంఖ్యలో మీరు ఏ పని చేయకండి, మీకు అన్ని విధాలు కూడా చెడు ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మంచి వారములు శని, ఆదివారం, సోమవారం మంచి వారాలు అని మనం చెప్పవచ్చు. మంచి రంగులు వైలెట్ అంటే ఊదా రంగు, తర్వాత గ్లిట్టరింగ్ కలర్స్, మెరిసే కలర్స్ కూడా తల తల మెరిసే కలర్స్ కూడా వస్తాయి. నెలలు వీళ్ళకి జనవరి, ఏప్రిల్, జూలై, ఆగస్టు, అక్టోబరు నెలలు మంచివి. వీళ్ళకి జాతి గోమేధిక ఉంగరం లెఫ్ట్ హ్యాండ్ సన్ మిడిల్ ఫింగర్కి పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకోవచ్చు. వీళ్ళకి ఆరాధ్య దైవత దుర్గాదేవిని ఆరాధన చేయండి, అన్ని విధాలు కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకొకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖులలో జన్మించిన వారికి జనన సంఖ్య ఐదు, లక్కీ నెంబర్ కూడా ఐదే వస్తుంది వాళ్ళకి. మిత్ర సంఖ్యలు ఒకటి నాలుగు ఆరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సమసంఖ్యలు మూడు ఎనిమిది తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలో ఏడు వస్తుంది. మంచి వారముల వీళ్ళకి బుధవారం శుక్రవారం వస్తాయి. మంచి రంగులు ఆకుపచ్చ, తెలుపు, మెరిసే రంగులు వీళ్ళకి మంచి రంగులని చెప్పవచ్చు. వీళ్ళకి మంచి నెలలు జనవరి, ఫిబ్రవరి, జూన్, సెప్టెంబర్ నెలలు మంచివి. వీళ్ళకి బుధుడు యొక్క ఆధిపత్యంలో ఉంటారు కాబట్టి జాతిపచ్చ ఉంగరం వీళ్ళు పెట్టుకున్నట్టయితే అన్ని విధాలు మంచిది. రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి టూ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ క్యారెట్స్ లోపల వీరు పెట్టుకోవచ్చు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. బాగుండే అవకాశాలు వీళ్ళకి చాలా ఉన్నాయి. వీళ్ళకి విష్ణుమూర్తిని కానీ, గణపతిని కానీ, అయ్యప్ప స్వామి వారిని కానీ ఆరాధన చేయండి. మీకు అన్ని విధాలు కూడా అనుకున్న పనులు నెరవేరే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఆరు పదిహేను ఇరవై నాలుగు తారీఖుల్లో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాము. ఆరు పదిహేను ఇరవై నాలుగు తారీఖులో పుట్టిన వాళ్ళకి లక్కీ నెంబర్ ఆరు వస్తుంది. జనన సంఖ్య కూడా ఆరు వస్తుంది. తర్వాత వీళ్ళకి మిత్ర సంఖ్యలు ఐదు ఎనిమిది, సమసంఖ్యలు మూడు తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలు ఒకటి రెండు నాలుగు ఏడు వస్తాయి. మంచి వారములు మంగళవారం, గురువారం, శుక్రవారం మంచి వారాలు వస్తాయి వీళ్ళకి. మంచి రంగులు బ్లూ కలర్ మంచిది, లైట్ are dark colours వాడవచ్చు. మంచి నెలలు జనవరి, మే, జూన్, సెప్టెంబర్, డిసెంబర్ మంచి నెలలు. తర్వాత వీళ్ళకి డైమండ్ ఉంగరం పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయండి. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ పెట్టుకోవచ్చు. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్ ప్లాటినంతో చేయించుకుంటే చాలా మంచిది. కానీ ఇప్పుడు బంగారంతో కూడా చేయించుకుంటున్నారు అందరూ, పర్వాలేదు చేయించుకోవచ్చు. మనం నెక్స్ట్ ఏడో తారీఖుని, పదహారో తారీఖుని, ఇరవై ఐదో తారీఖుని జన్మించిన వారి గురించి చెప్పుకున్నాము. ఏడో తారీఖు, పదహారు, ఇరవై ఐదో తారీఖులో జన్మించిన వాళ్ళకి జనన సంఖ్య ఏడు, తర్వాత లక్కీ నెంబర్ కూడా ఏడు వస్తుంది. వీళ్ళకి మిత్ర సంఖ్య ఒకటి నాలుగు వస్తాయి. సమసంఖ్యలు మూడు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలు వీళ్ళకి ఏమీ లేవండి. అంటే రెండో తారీఖున పుట్టిన వాళ్ళకి శత్రు సంఖ్యలు అలా లేవో, ఏడో తారీఖున పుట్టిన వాళ్ళకి కూడా శత్రు సంఖ్యలు అలా లేవని నేను చెప్తున్నాను. మంచి వారములు ఆదివారం, సోమవారం మంచి వారములు. మంచి రంగులు ఆకుపచ్చ, పసుపు, తెలుపు రంగులు మంచివి. మంచి నెలలు ఫిబ్రవరి, మార్చి, ఆగస్టు, అక్టోబర్, నవంబర్ నెలలు మంచి నెలలు.
వీరికి వైడూర్య ఉంగరం, క్యాట్ I ఉంగరం మీరు లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్ పెట్టుకున్నట్టయితే విత్ గోల్డ్ తోటి పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి గణపతిని ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాము. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖులో పుట్టిన వాళ్ళకి లక్కీ నెంబర్ ఎనిమిది, ఒక జనన సంఖ్య ఎనిమిది వస్తుంది. మిత్ర సంఖ్యలు ఐదు ఆరు వస్తాయి. సమ సంఖ్యలు మూడు వస్తుంది. శత్రు సంఖ్యలు ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది శత్రు సంఖ్యలు వస్తాయి. మంచి వారంలో శనివారం, ఆదివారం, సోమవారం మంచి రోజులు వస్తాయి. మంచి రంగులు బ్లూ కలర్ మంచిది. బ్లూ లైట్ డార్క్ కలర్ వాడకూడదని ఉంది, లైట్ కలర్ వాడాలి. యొక్క మంచి నెలలు ఒకటి అంటే జనవరి, ఏప్రిల్, మే, జూలై, డిసెంబర్ నెలలు వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి ఆంజనేయ స్వామి వారిని కానీ పరమశివుడిని కానీ ఆరాధన చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ వీళ్ళకి బ్లూ ఉంగరం అంటే ఇంద్రనీలం కానీ కాకినీలం కానీ మయూర నీలం కానీ చాలా రకాలు ఉన్నాయి. ఆ ఉంగరాన్ని లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ పెట్టుకోండి, మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయితే దీనిని కూడా బంగారం పెట్టుకుంటారు, పెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి మనము తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తారీఖులో జన్మించిన వారి గురించి మనం చెప్పుకున్నాము. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తారీఖులో జన్మించిన వారికి జనన తేదీ తొమ్మిది వస్తుంది. తర్వాత ఈ యొక్క లక్కీ నెంబర్ కూడా, లక్కీ డే కూడా తొమ్మిది వస్తుంది. మిత్ర సంఖ్యలు ఒకటి రెండు మూడు నాలుగు ఏడు వస్తాయి. సమ సంఖ్యలు ఆరు ఎనిమిది వస్తాయి. శత్రు సంఖ్యలు ఐదు వస్తుంది. వీళ్ళకి మంచి వారములు మంగళవారం, గురువారం, శుక్రవారం మంచి వారములు వస్తాయి. మంచి రంగులు ఎరుపు రంగు, గులాబీ రంగు కూడా వీళ్ళకి మంచి రంగులు వస్తాయి. వీళ్ళకి మంచి నెలలు మార్చి, మే, జూన్, ఆగస్టు, సెప్టెంబర్ నెలలు మంచి నెలలు వస్తాయి. వీళ్ళకి మటుకు జాతి పగడం ఉంగరం లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయండి, బాగుంటుంది. వీళ్ళు వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేస్తే వీళ్ళకి అన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇంకా మంత్రాల గురించి చెప్పలేదు, మంత్రాల గురించి మీరు మీ గురువులను అడిగి తెలుసుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పిన వాటికి గురించి మీరు ఒక్కసారి చెప్తున్నాను. మీకు మీ జనన తేదీ మీకు లక్కీ నెంబర్ వస్తుంది కాబట్టి ఆ అదృష్ట వారాన్ని బట్టి అదృష్ట సంఖ్యను మీరు అన్ని విధాలు కూడా నెంబర్ వన్గా వాడుకోవచ్చు. అంటే మీ సెల్ నెంబర్ కానీ, టోటల్ నెంబర్ కానీ, తర్వాత మీ కార్ నెంబర్ కానీ, మీ మొబైల్ నెంబర్ కానీ ఏటిల్లో కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ మీకు మిత్ర సంఖ్యలు అన్నట్టయితే మీ యొక్క equivalent to lucky number, lucky నెంబర్గా ఇవి పనిచేస్తే మీకు బాగుంటుంది. సమసంఖ్య అన్నట్టయితే మటుకు అటు లక్కీ నెంబర్గా కాదు, ఇటేమో శత్రు సంఖ్యగా కాదు, మంచిని చెడ్డని చేయదు, న్యూట్రల్గా ఉండిపోతుంది. కాబట్టి దాన్ని మటుకు వాడుకోవచ్చు. నెక్స్ట్ శత్రు సంఖ్యలు అన్నట్టయితే మటుకు ఆ సంఖ్యని మీరు వీలైనంత వరకు వొమిట్ చేయడానికి చాలా ప్రయత్నం చేయండి. ఇంకా మంచి వారాలు అన్నట్టయితే మీకు చెప్పిన వారాల్లో ఆ వారాల్లో మీకు ఏ పని చేసినా సరే మంచి ఫలితాలు వస్తాయి. ఇది గ్యారంటీగా జరుగుతుంది. ఈ మంచి రంగులు అన్నట్టయితే మీరు ఆ యొక్క కలర్ కోడ్ వాడుకోండి. ఆ రంగులు ఒకవేళ ఆ డ్రెస్సులు వాడటానికి మీకు కొంచెం అసౌకర్యంగా ఉంటే కనీసం హ్యాండ్ కర్చీఫ్ అయినా సరే, నాప్కిన్ అయినా సరే, మీరు హ్యాండ్ బ్యాగ్ అయినా సరే మీకు లో బట్టలు అంటే ఇంటర్నల్ డ్రెస్సెస్, ఇంటీరియర్స్ అటువంటివి కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇన్నర్స్ కూడా పెట్టుకుంటే ఆ రంగులు పెట్టుకుంటే మంచిది. ఇకపోతే మీకు లక్కీ డేటు, లక్కీ వారం అంటే అదృష్ట సంఖ్య, అదృష్ట వారం, అదృష్ట రంగులు, తర్వాత అదృష్ట నెలలు ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చినట్టయితే మీకు రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. కానీ ఇందులో ఏ ఒక్కటి కలిసినా మంచిదే. వీలైనంత వరకు కూడా అదృష్ట సంఖ్య, అదృష్ట వారము, అదృష్ట రంగు, తర్వాత అదృష్ట నెల అన్నీ కూడా కలిసి వచ్చేలాగా మెయిన్ పనులన్నీ చేసుకోండి. మీకు అన్ని విధాలు బాగుంటుంది. మరలా మనం ఇంకొక వీడియోలో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.